మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి కూడా మనకి సేవలు అందిస్తున్నాయి. చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించే ఈ మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు ఇప్పుడు వీటికైతే కాలం చెల్లిపోయింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అలా డెబ్బై ఎనభై వరకు కూడా కొత్త కొత్త మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు అయితే మనం రష్యా నుంచి దిగుమతి చేసుకున్నాం. అవి చాలా కీలక పాత్ర పోషించాయి అనేక యుద్ధాల్లో. వీటి యొక్క టెక్నాలజీ గురించి ఇజ్రాయెల్ కూడా దొంగతనం చేసిందంటే అర్థం చేసుకోండి ఇవి ఎంత టెక్నాలజీ కలిగినటువంటివి. వీటిని చూసి కొన్ని దేశాలు భయపడిపోయాయి మన దగ్గర, అంటే పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, వాటికి సపోర్ట్ చేసినటువంటి దేశాలు కావచ్చు. అయితే ఇప్పుడు వీటికి కాలం చెల్లడం వల్ల వీటి ప్లేస్లోకి తేజస్ విమానాలు అయితే తీసుకొస్తున్నారు. కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించి మన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మరికొన్ని సంస్థలు, అలాగే వాటికి సంబంధించినటువంటి ఇంజిన్లకి అమెరికాతో మనం డీల్ చేసుకోవడం, ఇప్పుడు అమెరికాతో క్యాన్సిల్ అయ్యి ఫ్రాన్స్తో వాటి ఇంజిన్లు అయితే తయారు చేసే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. వాటిని ఇప్పుడు వీటి ప్లేస్లోకి అయితే రీప్లేస్ చేస్తున్నారు. మిగ్ ట్వంటీ వన్లోకి ఇప్పుడు ఆ తేజస్ విమానాలు అయితే తీసుకొస్తారు. ఇప్పుడు ఇవి దాదాపు ఆరు దశాబ్దాలుగా మనకి సేవలు అందించాయి. వీటికైతే నిన్న తిథి వేడుకలు ఇచ్చారు. ఇప్పుడైతే శాశ్వత విశ్రాంతిలోకి వెళ్ళిపోతున్నాయి మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలన్నీ కూడా. ఎందుకంటే ఇంకా ఇవి యుద్ధంలో పనికిరావు, అంటే కాలం చెల్లిపోయి టెక్నాలజీ మారిపోయింది, అంతా మారిపోయింది. ఏపీ సింగ్ గారు కూడా చివరగా ఒక మిగ్ ట్వంటీ వన్ అని నడిపారు. అలాగే మహిళా పైలట్ ప్రియా శర్మ గారు కూడా ఒకటైతే నడిపారు. ఆ విధంగా మిగ్ ట్వంటీ వన్ చివరగా నడిపిన మహిళా పైలట్ గా ఈమె పేరు అయితే ఒక చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మిగ్ ట్వంటీ వన్లు చరిత్ర పుటల్లో కలిసిపోతాయి. మన దేశ చరిత్రలో ముఖ్యంగా రక్షణ రంగంలో వీటి పేరు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది.